వెనక్కి పెట్టు గురు.
తర సురేష్, సాయి, దుర్గా, మొత్తంలో రాజేష్ బొమ్మ.
వెనక్కి పెట్టుకున్నాను. ఓకే.
అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వాలి. ఎందుకనంటే జరుగుతున్న పరిణామాలన్నీ కూడా వాళ్ళు గమనించారు. ఈ రాక్షస ప్రభుత్వంలో మనం ప్రజలకు న్యాయం చేద్దాం అనుకుని వాలంటీర్గా వచ్చాం, కానీ వాళ్ళ దగ్గర ఏ విధంగా దోచేస్తున్నారనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. వీళ్ళు కూడా వీళ్ళ మనసు అంగీకరించక ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అందుకు వాళ్ళని ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు, ఇటువంటి వ్యవస్థ, ఇటువంటి ప్రభుత్వం ప్రజల మనుగడకే ప్రమాదం అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించారు. ఎందుకంటే ఇప్పుడే మా డిప్యూటీ మేయర్ గారు అంటున్నారు, అన్న కండవాలు మనం లారీ తెప్పించాలమ్మో మనకు సరిపోవని. ఎందుకంటే పరిస్థితి ప్రజలు కండవాలు కప్పడం అని కాదు, ప్రజలందరూ కూడా మమేకమై ఎవరైతే న్యూట్రల్గా ఉన్నారో, ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి అని ప్రతి ఒక్కరు కూడా ఒక కృతనిశ్చయం పట్టుకున్నారు, ఒక లక్ష్యం పెట్టుకున్నారు. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు కూడా రాకూడదు. రాజకీయాలు రాజకీయాల్లాగా ఉండాలి. రాజకీయం అనేది భయపెట్టి చేశాడు, రాక్షసత్వంతో చేశాడు, మెడ మీద కత్తి పెట్టి చేశాడు అనేది ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. భయం అనేది ఎన్నాళ్ళు పెట్టగలరు, బానిసత్వం అనేది ఎన్నాళ్ళు ఉండగలరు. ప్రజలందరూ కూడా ఆ బానిసత్వ విముక్తుల నుంచి ఈ రోజున బయటకు రావడం జరిగింది ఎలక్షన్ కోడ్ తోటి. ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నా సరే ఆ సందులోంచి మేము ఇదివరకు కార్యకర్తలు మట్టుకు 200 మంది వెళ్ళేవాళ్ళం. మేము ఇప్పుడు 20 మంది వెళ్తుంటే 200 మంది ఆ సందులో వాళ్ళు వచ్చేస్తున్నారు. అందరూ కూడా మమేకమే, అందరూ కూడా ఒక ఇంటికి వెళ్ళాలి అనుకుంటే ఆ సందులో ఉన్న ఒక 20 ఇంట్లో వాళ్ళు వచ్చి చెప్తున్నారు అని అంటే ప్రజల్లో ఎంత చైతన్యం వచ్చింది, ఈ ప్రభుత్వం ఎంత నిరంకుశంగా పరిపాలించింది అనేది ప్రజలందరూ కూడా ఆ ఆవేశాన్ని బయటికి కలుపుతున్నారు. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని, అలాగే బీజేపీ మద్దతుతో ఏదైతే రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో బీజేపీతో కూడా పొత్తు పెట్టుకున్నారో ఆ పొత్తు గెలవాలి. మనం అందరం కూడా ప్రజలకి సేవ చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలంటే ఈ కూటమి అభ్యర్థులు మనం గెలిపించాలి. మన మనుగడ, మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా ఈ కూటమితో ఉందని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా చూడాలి ఏం జరుగుతుందనేది. అందరూ కూడా మమేకమే ఒక తాటి మీదకి వచ్చి 2024 అనేది చరిత్రలో మిగిలిపోయే సంవత్సరంగా ప్రజలందరూ చేయాలని ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ నాయకత్వం. ఇండియా జోహార్ ఇండియా, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి. రాష్ట్రంలో జరుగుతున్న వైఎస్ఆర్సీపీ విధ్వంసాలు, అరాచకాలు, దోపిడీ, అవినీతి ఈ అన్నింటిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఎవరైతే 5,000 రూపాయలకి వాలంటీర్ ఉద్యోగాలు వేశారో వాళ్ళు కూడా ఈ యొక్క దుర్మార్గపు ప్రభుత్వం నుంచి వీడాలి అని చెప్పేసి అనే ఉద్దేశంతో సోదరులు 1, 2 డివిజన్ నుంచి వాలంటీర్ అయిన రాజేష్ ఆయన వాలంటీర్కి రాజీనామా చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి వారితో పాటు బాలు, బబ్బులు, దుర్గాప్రసాద్, రవి, రమారమి 1, 2 డివిజన్ నుంచి 100 మంది దాకా తెలుగుదేశం పార్టీలు ఈ రోజున బడేటి రాధాకృష్ణ చంటి గారు ఆధ్వర్యంలో చేరుతున్నారు. ఇక ఏముండదో, ఎందుకంటే చూస్తున్నారు, ఒక చేత్తో ఇస్తున్నారు, 100 చేతులతో దోసేస్తున్నారు. శాండు, ల్యాండు, మైన్స్, వైన్ మీద కూడా దోసేసి వీళ్ళు జేబులు నింపుకున్నారు. ప్రజలకు ఏమీ చేయలేని పరిస్థితి. ఇది ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో కూడా వస్తుంది. మరి అవన్నీ చూసి అధికారంలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, అలాగే ఇక్కడ ఏలూరు నియోజకవర్గంలో 2.5 సంవత్సరాలు పదవీ కాలం ఉన్నా సరే వాళ్ళు కార్పొరేటర్లు రాజీనామా చేసి ఈ రోజున మన ఇన్ఛార్జ్ బడేటి రాధాకృష్ణ గారు, చంటి గారి ఆధ్వర్యంలో పాదయాత్రలో కానీ ఏ కార్యక్రమాలు సరే చురుగ్గా పాల్గొంటున్నారు. మరి ఆళ్ళ నాని గారికి సిగ్గు శరం ఉంటే మరి గత 2019 ఎలక్షన్లో ఒక మాజీ డిప్యూటీ మేయర్ని, ఒక మేయర్ గారిని, ఒక నలుగురు కార్పొరేటర్ని 2 నెలలు పదవి కాలం ఉండగానే వెళ్ళారు. కానీ ఈ రోజున బడేటి బుజ్జి గారు ఆశయాల సాధన కోసం బడేటి రాధాకృష్ణ చంటి గారి నాయకత్వంలో 2.5 సంవత్సరాల అధికారం ఉన్నా సరే శంషేరుగా మొగతనంగా వచ్చి కండవాలు వేయించుకుని పార్టీ కార్యక్రమంలో చేసుకున్నారంటే అది ఒక బడేటి కుటుంబానికే, ఏలూరు నియోజకవర్గానికే చెందింది. చాలా మంది 2 నెలలు 3 నెలలు ఉంది కదా అని చెప్పేసి అనుకుంటారు. 2.5 సంవత్సరాల ముందు ఇంకా 15-16 మంది కార్పొరేటర్లు రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇంకొక 3-4 రోజుల్లోనే ఏలూరు నియోజకవర్గంలో ఆళ్ళ నాని గారు వెనకాల జెండా పట్టుకోవడానికి కూడా ఒక కార్యకర్త కానీ నాయకుడు కానీ ఉండడని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేసుకుంటూ.